సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ మధ్యనే తన 72వ పుట్టినరోజు జరుపుకున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా రజనీ తదుపరి చిత్రమైన జైలర్ నిర్మాతలు సినిమా ఫస్ట్ లుక్ టీజర్ను విడుదల చేశారు. రజనీకాంత్ను ముత్తువేల్ పాండియన్ అనే పేరుతో పరిచయం చేసిన ఈ వీడియో ప్రేక్షకుల నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ను అందుకుంటోంది. అసలు సినిమా ఎలా ఉన్నా కూడా రజనీ స్క్రీన్ ప్రెజెన్స్ ప్రేక్షకులను ఎప్పుడూ మెప్పిస్తూనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం రజనీ స్క్రీన్ ప్రెజెన్స్ బాలేదు అని అభిమానులు సైతం కామెంట్లు చేస్తున్నారు. జైలర్గా రజనీ గెటప్ బాగానే ఉంది, కానీ డైరెక్టర్ రజనీని ప్రెజెంట్ చేసిన విధానం మాత్రం అందర్నీ నిరాశపరిచింది. సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియాలంటే కొంతకాలం ఎదురు చూడాల్సిందే. ఇంకా సినిమాకు సంబంధించిన ప్రోమోలు, ట్రైలర్ విడుదల కాలేదు. కానీ మామూలుగా రజనీ సినిమా అంటే ఉండే బజ్ ఈ సినిమాకి మాత్రం దక్కడం లేదు. రజనీని అందరూ ఎనర్జెటిక్ పాత్రలో చూడాలనుకుంటారు. కానీ ఈ సినిమాలో మాత్రం రజనీ లుక్ అంత పవర్ఫుల్గా లేదేమో అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రమోషనల్ కంటెంట్లో నేపథ్య సంగీతం కీలక పాత్ర పోషిస్తుంది. కానీ ఈ సినిమాలో నేపథ్య సంగీతం కూడా ఏమాత్రం బాగాలేదు. అనిరుద్ రవిచందర్ నుండి ఇలాంటి మ్యూజిక్ అసలు ఊహించలేదు అని అభిమానులు నిరాశ చెందుతున్నారు. సన్ పిక్చర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో రజనీకాంత్తో పాటు శివరాజ్ కుమార్, రమ్యకృష్ణ, యోగిబాబు, వసంతరవి, వినాయకన్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. జైలర్ 2023 వేసవిలో విడుదల కానుంది. నెల్సన్ దిలీప్ కుమార్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు.